ఈ కార్యక్రమం ఎక్కువ అన్నట్లుగా ఇంత ఆనందోత్సాహాలతో జరుపుకున్నందుకు జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అసలు మనకు రాజకీయాలు ఎలా అవసరం, మనం ఏ దేని గురించి ఆలోచించాలి అని ప్రతి ఒక్కళ్ళం కనుక ఒకసారి విమర్శించుకోగలిగితే, చిన్నప్పుడు కొంతమందికి మాత్రమే ఎక్కువ ఎక్కువ ఆస్తులు ఉన్నాయి, కొంతమందికి మాత్రమే పోలీస్ యంత్రాంగం అయినా, గవర్నమెంట్ ఆఫీసుల్లో అయినా, హాస్పిటల్స్ లో అయినా, స్కూల్స్ లో అయినా, కాలేజెస్ లో అయినా కొంతమందికే ఎక్కువ ప్రయారిటీ, ఎక్కువ గౌరవ మర్యాదలు దక్కుతాయి. మాకెందుకు ఉండవు నాకు ఆలోచించినప్పుడు ఉండేది. నాకు అప్పుడు వయసు తెలియలా. ఎదిగే క్రమంలో రక్షణ కూడా కరువైంది ఆడపిల్లకి రాష్ట్రంలో అని చెప్పేసి స్థానికంగా ఎదురయ్యే కొన్ని సమస్యల మూలంగా తెలిసింది. అప్పుడు అర్థం అవ్వలేదు ఎందుకు సమాజంలో భద్రత లేదు అని చెప్పేసి. తర్వాత చదువు పూర్తయ్యాక ఎవరో డబ్బున్న వాళ్ళు రాజకీయ రికమెండేషన్, లంచాలు పెట్టుకోగలిగే వాళ్ళకి మాత్రమే మంచి ఉద్యోగాలు దొరికాయి. సామాన్యులకు ఎందుకు అప్పులు చేసి కష్టపడి చదువుకున్న చదువులకు ఉద్యోగాలు దొరకట్లేదని చెప్పేసి ఆలోచించాం. అప్పుడు సమాధానం దొరకలా. పెళ్ళయింది, పెళ్ళయి పిల్లలు, ఆరోగ్యము, మాకు ఉపాధి, మా భర్త ఉపాధి, మాకు ఇంట్లోకి వచ్చే ఆదాయం ఎంత, దాని మీద సరుకులు ఎంతకు వస్తున్నాయి, మేము ఎందుకు ఇంకా పేదవాళ్ళగానే మిగిలిపోతున్నాం, పెద్దవాళ్ళం ఎందుకు కాలేకపోతున్నాం, ఈ సమాజంలో కులాలలో సమానత్వం ఎందుకు లేదు, ఆర్థిక పరిస్థితుల్లో సమానత్వం ఎందుకు లేదు అని ఆలోచిస్తే ఎక్కడా సమాధానం దొరకల. అన్నింటినీ చూసి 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 ఎదురు చూస్తూ ఎవరో ఒకరు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతారా, ఈ సమస్యలకి పరిష్కారం చూపకపోతారని ఎదురు చూస్తున్న క్రమంలో నేను నిస్వార్థంగా నమ్మడానికి, నిస్సంకోచంగా నడవడానికి నాకు ఒక వ్యక్తి కనిపించాడు. అతనే పవన్ కళ్యాణ్. అతని వెంట నడిస్తే ఇవాళ సమాజంలో ఆడబిడ్డలకి రక్షణ కరువైందని ఒక తల్లిగా నేను ఏది బాధపడుతున్నానో నా బాధకు పరిష్కారం అతను చూపించి నా ఆడబిడ్డలకు రక్షణ ఇవ్వగలడని చెప్పేసి బలంగా అనిపించింది. అలాగే నా పిల్లలు కష్టపడి నేను చదివిస్తే పెద్దయ్యాక వాళ్ళు కూలి పని చేసే వాళ్ళుగా మిగలకుండా, ఉద్యోగాలు లేక ఊళ్ళ మీద బలాదూరుగా తిరగకుండా వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగం దొరికిద్ది అని చెప్పేసి అతని వెనకాల నాకు నడవాలనిపించింది. నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు సూర్యుడితో లేచి సూర్యుడి కన్నా సూర్యుడు పడుకున్నా కూడా పడుకునే రైతన్నగా ఆలోచిస్తే నేను పండించిన పంట, నేను చిందించిన చెమటకి అతని నాయకత్వంలో అయితే మాత్రమే సరైన మద్దతు ధర దొరికిద్ది. నా భార్య మెడలో పుస్తలతో సహా బ్యాంకుల్లో ఉండి వడ్డీలు కట్టలేక మూలుగుతున్న ఆస్తులు కూడా బయటకు వస్తాయని చెప్పేసి ఒక రైతుకు అనిపించేలాగా ఆ వ్యక్తి నాకు కనిపించాడు. కాబట్టి అతనితో నిస్సంకోచంగా నడిచా. ఒక సామాన్యురాలుగా ఇది నా ఆలోచన. ఇట్లాంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారిని నమ్మి సమాజంలో ఒక యువత నడుస్తున్న టైంలో అమ్మో రాజకీయాలు మళ్ళీ మంచి వైపు మళ్ళీపోతాయేమో అని ఒక దుర్మార్గుడు, అతని పేరు ఈ రాష్ట్రంలో బటన్ రెడ్డి. ఆ బటన్ రెడ్డి మనం ఆలోచించాల్సిన విషయాలను కాకుండా మన ఆలోచనలను మరోవైపు తిప్పాడు. ఏ వైపుకు తిప్పాడు? రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకోకూడదు, పొత్తులో వాళ్ళు వస్తున్నారు, మీకు ఇన్ని సీట్లే ఇస్తారు, మీకు ముఖ్యమంత్రి ఎవరు, మీకు మంత్రి ఎవరు, ఇలాంటి అన్నింటినీ చేసి ఒక సామాన్యురాలిగా ఒక ఓటరుగా ఉన్న నా ఆలోచనని నాకు సంబంధం లేని వైపు ఆలోచించేలాగా చేస్తున్నాడు. ఇవాళ నా కుటుంబానికి మంచి ఏం జరిగిద్ది, ఎవరు వస్తే మంచి చేస్తారని ఆలోచించాలా, లేదా ఎవడో నన్ను రెచ్చగొడితే రెచ్చిపోయి మళ్ళీ ఒక దరిద్రుడిని అధికారంలోకి తీసుకొచ్చుకోవాలా? ఒకసారి ప్రతి సామాన్యుడు ఆలోచించండి. ఇవాళ రాష్ట్రంలో మనందరం ఆలోచించుకోవాల్సింది, పవన్ కళ్యాణ్ గారు పొత్తులోకి ఎందుకు వెళ్లారు? ఆయన వెళ్లడం మూలంగా ఈ రాష్ట్రానికి, ఆ రాష్ట్రంలో ఓటరుగా ఉండి బ్రతుకుతున్న నాకు ఉపయోగం ఏంటి? దీని గురించి ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారికి అన్ని సీట్లు ఇస్తేనే మేము ఓట్లేస్తాం, పవన్ కళ్యాణ్ గారికి ఈ పదవి ఇస్తేనే మేము ఓట్లేస్తాం. నిజం చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా గొప్ప రాజకీయవేత్తలం మేము. అతని కన్నా కష్టాలను అనుభవించి పార్టీని నిలబెట్టాము. అతని కన్నా ఎక్కువ మా జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లామని చెప్పేసి అన్న వాళ్ళు ఎవరైనా రాష్ట్రంలో ఉన్నారా? ఈ పార్టీని స్థాపించింది, నిరంతరం అధికార పార్టీ నుంచి ఎదురయ్యే కష్టాలను ఓర్చి నిలబడింది, అతని సంపాదనని తన బిడ్డల కోసం మూటగట్టాల్సిన డబ్బులను మన బిడ్డల కోసం పంచి పెడుతూ పార్టీని నిలబెట్టింది ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారి తర్వాత కార్యకర్తలు నిలబెట్టారు పార్టీని. ఇది తప్ప ఇంకెవరు Janasena ను మోసాము, పెంచాము, పోషించామంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. అట్లాంటప్పుడు ఒక కార్యకర్తగా మన బాధ్యత ఏంటి? నా నాయకుడు నిర్ణయించిన ఒక లక్ష్యం వైపు నిస్సంకోచంగా నడవడమే నా బాధ్యత. అతను ఏది చెప్తే అది ఫాలో అయ్యి ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవడమే మన బాధ్యతగా ఆయనకు మనకు నిర్దేశించాడు. కాబట్టి ఆ లక్ష్యం వైపు నిస్సంకోచంగా నడుచుకుంటూ వెళ్దాం ప్రతి ఒక్కళ్ళు. అంతే తప్ప ఊళ్ళో ఎవరో బుక్కా పత్రికలు రెచ్చగొట్టగానే, సోషల్ మీడియాలో ఎవరో పనికిమాలిన పోస్ట్ పెట్టగానే, వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ ఆదాయం కోసం ఏవో కొన్ని ఛానల్స్ దుష్ప్రచారం చేయగానే ఊగిపోతూ మేము ఒప్పుకోం, మేము టీడీపీని తిడతాం, మేము చంద్రబాబు నాయుడు తిడతాం, మేము స్థానికంగా ఉన్న మా టీడీపీ కార్యకర్తలను తిడతామని చెప్పేసి వాళ్ళలో ఎవరో ఒకరు క్వార్టర్ ముందేసి వచ్చి వాళ్ళు రిటర్న్ తగాదు పెట్టుకోగానే గొడవలు వేసేసుకుని ఇవన్నీ చేస్తే నిజం చెప్పండి, మీరు పవన్ కళ్యాణ్ గారికి మంచి చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా? అతని కష్టాన్ని మట్టిలో పోస్తున్నారా? నిజంగానే రేపు అధికారంలో పోవడానికి అవకాశం ఇస్తున్నారా? ప్రతి ఒక్కళ్ళు రేపు రాబోయేది చాలా అంటే చాలా కష్టతరమైన పరిస్థితులు రాబోతున్నాయి రాష్ట్రానికి. ఈ రెండు నెలలు మారణ హోమం జరగకుండా మనకు మనం రక్షించుకుంటూ ఇరు పార్టీల మధ్య పొత్తు చెడిపోకుండా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళం రేపు రాబోయే రోజుల్లో అధికారం దిశగా అడుగులు వేస్తూ వెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు రాష్ట్ర రాజకీయాలు అంటే మీ భవిష్యత్తు ఏంటి, మీ భద్రత ఏంటి, రాష్ట్రంలో మీ పరిస్థితి ఏంటి అన్న దాని గురించి మాత్రమే ఆలోచించుకునే పరిస్థితి వాళ్ళ ఉంది రాష్ట్రంలో. అంతే తప్ప పార్టీలకు సంబంధించిన టిక్కెట్లు, సర్దుబాట్లు వాటి గురించి సామాన్యులుగా మనకు సంబంధం లేని విషయం. నాకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. వీళ్ళిద్దరూ రేపొద్దున ఈ రాష్ట్రాన్ని బాగు చేయకుండా, అందులో నా కుటుంబం బాగుపడకుండా, నా బిడ్డలకు ఉద్యోగాలు దొరకకుండా, రైతుకి నా తండ్రో నా మామయ్య ఎవరో ఒకళ్ళు పంట పండిస్తే వాళ్ళకి మంచి ధర ఇవ్వలేకుండా, కల్తీ మద్యం అమ్మి నా భర్తను, మా భర్తకు అలవాట్లేదులేండి, ఆ మా మరిది ఇంకెవరు తాగే వాళ్ళు ఎవరో నా బంధువులు ఉంటే వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఉంటే నేను సంతోషంగా ఉంటాను వాళ్ళిద్దరు ముఖ్యమంత్రులు అయితే? లేదు చెప్పండి, ఉన్నాం కదా. ఎవరు ఓటేసినా వచ్చే నాయకత్వం మనకి మంచి చేయాలని కోరుకుంటాం. అట్లాంటి మంచి నిర్ణయమే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని నేను బలంగా నమ్ముతున్నా. నాతో పాటు మీ అందరూ ఆయన నమ్మండి. రాబోయే రోజులు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ సీట్లు ఏంటి, ఆ పదవి ఏంటి, ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఏక నిర్ణయంతో ఏకపక్షంగా ఏ అభ్యర్థిని ఏ ప్రాంతంలో నించోబెట్టినా సరే పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ఏ అభ్యర్థి బీఫారం తీసుకుని నిలబడినా, అది టీడీపీ అభ్యర్థి అయినా, బీజేపీ అభ్యర్థి అయినా, Janasena అభ్యర్థి అయినా, ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే ప్రతి ఒక్కళ్ళు అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఇది నా అభ్యర్థన అనుకోకండి, ఇది పవన్ కళ్యాణ్ గారి అభ్యర్థనని మీరు భావించుకోండి. ఎందుకంటే ఆయన మనసులో కూడా ఇదే ఉంది. ఆల్రెడీ మొన్న కొన్ని ఉత్తరాలు కూడా ఆయన రాశాడు క్లియర్ గా. ఆయన మనోభావం ఏంటి అనేది మీ అందరికి అర్థమై ఉండాలి. చదువుకోని వాళ్ళు ఉంటే ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకుని ఆ ఉత్తరాన్ని చదువుకోండి. ఆయన ప్రజలకి, కొన్ని సామాజిక వర్గాలకి ఆయన మనోభావాన్ని, ఆయన రాజకీయ విశ్లేషణ ఏ విధంగా మనందరి ముందు పెట్టాడో ఆయన క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి ఆయన బాధని, ఆవేదనని అర్థం చేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఎన్నికలు రాష్ట్ర ప్రజల కోసమే తప్ప నాయకుల పదవుల కోసం కాదు అన్న విషయాన్ని గమనించుకొని ప్రతి ఒక్కరు ముందుకెళ్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Janasena, జై టీడీపీ, జై భీమ్. నేను కొంచెం ఎర్లీగా వెళ్ళాలి, ఉదయం ఎప్పుడో ఇంటి నుంచి వచ్చాను, కొంచెం పనులు ఉన్నాయి, దయచేసి ఏమనుకోవద్దు. నేను స్టేజ్ ని బయలుదేరుతున్నాను సార్, నేను ఉంటాను సార్ ఇంకా. Thank you sir.